అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని సింగనమల మండల కేంద్రం సమీపంలో ఉన్న అతి పురాతనమైన పవిత్రమైన శ్రీ ఋష్యశృంగ మహాముని మహర్షి కొండపై భాగవత రామాయణ పారాయణం చేస్తున్నట్లు భక్తాదులు తెలియజేశారు. లోక శాంతి కోసం శ్రీ ఋష్యశృంగ మహాముని శ్రీ గంపమల్లయ్య స్వామి మరియు ఋష్యశృంగుని తల్లిదండ్రుల పేరు మీద మరియు భాగవత రామాయణం పేరుతో ఇక్కడ భాగవత రామాయణ పారాయణం చేస్తున్నామని, లోకశాంతి కోసం ఇలా చేయడం పూర్వకాలం నుంచి కూడా ఆనవాయితీగా వస్తోందని భాగవత రామాయణ పారాయణ కర్తలు తెలియజేస్తున్నారు. మండల వ్యాప్తంగా ఉన్న భక్తాదులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలని భక్తాదులు కోరుతున్నారు.
దినంబున మననంబున గుణంబుల జయ జయంబుల శబ్దంబుల
శబ్ద సన్నుత ప్రభాస్వక్షత్రము సంతతాశ్రిత నిర్వక్రము పాలిత దాత్రీ చక్రము.
చదువు అట్టే చదువు.
వీడియో చేస్తాడా?
ప్రభావంబున లక్షత విద్యోమానంబుడైన పదాక్షంబులుగాల గర్వ అంధకారంబును సనాస సఖా వినా విధార ధీర కృత సాగరుండు ఘోషంబున సకల దేవాతాగుణ గేయమానంబైన ననంత తేజో విరజాదంబున నిజ ప్రతాపంబున పూరిత బ్రహ్మాండకాటకంబున నైరంబున జనిదంచి ధనురి రక్షణంబ సరో ఎదురు నడిచిన.
కొడగని తనుజుడు పెదవులు దడపుచు పులి బలివోని బంటుతనమున బీరంబుడుగక భీషణ గదగొని ఎడచెను ముఖం మఖమయ వరాహు అమితోత్సాహుం.